ఫిట్ నెస్ విషయంలో పాత విధానమే కొనసాగించాలి. రాజానగరం ఎటిఎస్ కేంద్రం వద్ద నిరసన. కంబాల చెరువు నుంచి జేఏసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. రాజమహేంద్రవరం రవాణా వాహనాల ఫిట్నెస్ను బ్రేక్ రవాణా శాఖ అధికారుల నుండి ప్రైవేట్ సంస్థలకి కూటమి ప్రభుత్వం అప్పగించడాన్ని నిరసిస్తూ చేపట్టిన చలో రాజానగరం విజయవంతమైందని జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్లు వాసంశెట్టి గంగాధరరావు, బాక్స్ ప్రసాద్ వెల్లడిరచారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం స్పందించి దీనిపై సరైన నిర్ణయం తీసుకుని ఎటిఎస్ సెంటర్ల విషయంలో రవాణా వాహనాల విషయంలో సానుకూలంగా స్పందించాలని కోరారు. చలో రాజానగరం సందర్భంగా స్థానిక కంబాల చెరువు హైటెక్ బస్టాండ్ వద్ద నుంచి లారీలు, ఆటోలు, మినీ వ్యాన్లు, గూడ్స్ వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని మాజీ ఎంపీ మార్గాని భరత్రాం ప్రారంభించారు. ఆయన కార్మికులతో కలిసి రాజానగరం ఎటిఎస్ సెంటర్ వద్దకు చేరుకుని వారి నిరసనలో భాగస్వాములయ్యారు. జేఏసీ ఆందోళనకు డిసిసి అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు తదితరులు మద్దతుగా నిలిచారు. మార్గాని మాట్లాడుతూ ఆటోలు, మినీవ్యాన్లు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న రవాణా వాహనాల పట్ల కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇంత కర్కశంగా వ్యవహరించడం సరికాదన్నారు. ఇతర రాష్ట్రాల్లో ఫిట్నెస్కు ఎటిఎస్ సెంటర్లను ఏర్పాటు చేయనప్పటికీ ఆంధ్రప్రదేశ్ అత్యుత్సాహం ప్రదర్శించడం దారుణమన్నారు. వెంటనే ఈ విధానాన్ని ఉపసంహరించాలని, పాత పద్ధతిలోనే ఎంవీఐల ద్వారా వాహనాల ఫిట్నెస్ తనిఖీ చేయించుకునే పద్ధతిని తీసుకుని రావాలని డిమాండ్ చేశారు.
తీసుకొచ్చి ఇక్కడ కార్మిక లోకాన్ని పైన రుద్దే కార్యక్రమం చేస్తా ఉన్నారు. నేను ఒకటే అంశం చెప్తున్నా, ఏ రాష్ట్రంలో కూడా ఈ ఫిట్నెస్ ఏటీఎస్ మెషిన్ ద్వారా చేయట్లే. ఒకవేళ పథకం తీసుకొచ్చినప్పటికీ కూడా చేయట్లే. కేవలం ఆంధ్రప్రదేశ్ లో ఈ కార్మిక లోకాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ జేఏసీ తరపున వాసంశెట్టి గంగాధర్ గారు, బాక్స్ ప్రసాద్ గారు వీరి ఆధ్వర్యంలో వేల సంఖ్యలో ఇవాళ ఇక్కడికి తరలి రావాల్సిన అవసరం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా దీన్ని అణగదొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం కూడా అణగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు నిరసన తెలుపుకునే, శాంతియుతంగా నిరసన తెలుపుకునే హక్కు కూడా లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నారు. ఒకటే అంశం చెప్తున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని. ఇవాళ వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉన్న కార్మిక లోకం అందరికీ కూడా భవిష్యత్తుని కాలరాసే కార్యక్రమం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతా ఉంది. దీన్ని పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క విధానాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాము. మేము పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్మికుల పక్షాన నుంచుని, మా పార్టీలోనే శ్రామికులు ఉన్నారు వైఎస్ఆర్ లో, ఖచ్చితంగా మేము కార్మికులకి అండగా ఉండి వీళ్ళకి జరగాల్సిన న్యాయం గురించి పూర్తిగా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, పాత విధానాన్ని కంటిన్యూ చేయాలి, కొత్త విధానాన్ని బేషరతుగా ఈ ప్రభుత్వం రద్దు చేయాలని.
వెహికల్స్ని ఏదైతే బస్సులు కానీ, లారీలు కానీ, ఆటోలు కానీ వీటన్నిటికీ కూడా కొత్త విధానం ప్రవేశపెట్టి ఒక మిషన్ ద్వారా వాటి యొక్క ఎఫిషియన్సీని టెస్ట్ చేసి బ్రేక్ కానీ ఫిట్నెస్ కానీ ఇవ్వటానికి ఒక పద్ధతి కొత్తగా అమలు చేయడానికి ఒక జీవో ఇష్యూ చేసి దాన్ని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులకి లబ్ధి చేకూర్చడం కోసం ఇది పెట్టారు. ఈవేళ రాజమండ్రి చూసుకుంటే ఒక తెలుగుదేశం నాయకుడికి ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఈ ఇంజిన్ టెస్టింగ్ అనేది పూర్వం అక్కడ ఉన్నటువంటి బ్రేక్ ఇన్స్పెక్టర్లు, దానికి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ కూడా చేసేవారు. ఇప్పుడు దాన్ని ఏదో మిషన్ ద్వారా చేస్తున్నామని చెప్పి చాలా దారుణంగా మరి అది ఏదైతే బ్రేక్కి ఫిట్నెస్కి సూటబిలిటీ కావాలో అది రావట్లేదని చెప్పి వీళ్ళు ఇబ్బంది పెట్టి 2-3 సార్లు తిప్పడం జరుగుతుంది. 2-3 సార్లు తిప్పడమే కాదు, ప్రతిసారి చలానా కట్టాలని చెప్తారు. ఇది చాలా దారుణమైన విషయం. ఏంటంటే ప్రతిసారి చలానా, ఈవేళ వెళ్తాం, బ్రేక్ పొరపాటున అవ్వకపోతే రేపు రండి అంటారు, రేపు మళ్ళీ చలానా కట్టాలని. ఇది ప్రపంచంలో ఎక్కడా ఉండనటువంటి దారుణమైనటువంటి విషయం. అదేవిధంగా ఈవేళ కార్మికులకి, మరి ఆటో కార్మికులకి ఈవేళ చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఆగస్టు నుంచి ఉచిత బస్సు ప్రవేశపెడతానంటారు మహిళలకి.
ఖండించేయాలంట.
అది కనుక ప్రవేశపెడితే ఆ ఉచిత బస్సు కనుక ప్రవేశపెడితే ఆటోలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. కాబట్టి వాళ్ళకి ఏదో ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఉపాధి కల్పించవలసిన అవసరం ఉంది. వాళ్ళకి ఏ ఇస్తాడనే విషయాన్ని చంద్రబాబు నాయుడు తక్షణం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.
Okay sir.